china ఫారిన్ మినిస్టర్ india కు వచ్చారు. మన నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ అజిత్ దోవల్తో సమావేశమయ్యారు. అలాగే మన ఫారిన్ మినిస్టర్ జయశంకర్తో, ఆ తర్వాత ప్రైమ్ మినిస్టర్ మోడీతో కూడా సమావేశమయ్యారు. india china ఫ్రెండ్షిప్ ఈ ప్రాంత సుస్థిరతకే కాదు, ప్రపంచ శాంతికి దోహదం చేస్తుందని ప్రైమ్ మినిస్టర్ మోడీ అన్నారు. ఇటీవల కాలంలో భారత్ china సంబంధాలలో చాలా పాజిటివ్ అడుగులు పడుతున్నాయి. హై లెవెల్ లీడర్షిప్ కాంటాక్ట్స్, మన ఫారిన్ మినిస్టర్, మన డిఫెన్స్ మినిస్టర్, మన నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ china వెళ్ళారు. china ఫారిన్ మినిస్టర్ india కు వచ్చారు. మళ్ళీ షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ మీటింగ్కి ఈ మంత్లోనే ప్రైమ్ మినిస్టర్ మోడీ china కు వెళ్తున్నారు. కొన్ని నెలల తర్వాత బ్రిక్స్ శిఖరాగ్ర సభకు మీకు ప్రెసిడెంట్ జిన్పింగ్ india కు రావచ్చు అని అంటున్నారు. సో ఇలా ప్రాసెస్ చాలా వేగంగా గడు నడుస్తుంది. దీనికి తోడు china కు టూరిస్ట్ వీసాలపైన ఆంక్షలు భారతదేశం ఎత్తివేసింది. china ఇండియన్ కంపెనీలతో జాయింట్ వెంచర్లు పెట్టుకోవడానికి ముందుకు వస్తుంది. దానిపైన china పైన ఆంక్షలు బెదిరించారు. డైరెక్ట్ ఫ్లైట్స్ china కు రెజ్యూమ్ అయ్యాయి. బార్డర్ ట్రేడ్ కూడా, సరిహద్దున వాణిజ్యం కూడా సులభతరం చేయబోతున్నారు. రష్యా india china ట్రైకా ఈ వేదికపై కూడా, ఈ వేదికను యాక్టివేట్ చేయాలని రష్యా కోరుకుంటోంది, china కోరుతోంది. india కూడా పాజిటివ్ సిగ్నల్స్ పంపింది. Shanghai cooperation organisation S C O, BRICS లాంటి వ్యవస్థలు ఆల్రెడీ భారత్ china లు కలిసే ఉన్నాయి. గాల్వాన్ లోయ ఘర్షణ తర్వాత చాలా పాజిటివ్ డెవలప్మెంట్ ఏంటంటే బార్డర్లో కూడా డిసెంగేజ్మెంట్, బార్డర్లో కూడా సైన్యాల మోహరింపు లేకుండా చేసుకోవాలని నిర్ణయానికి వచ్చారు. బార్డర్ టాక్స్ కూడా రెజ్యూమ్ అయ్యాయి. సో ఇన్ని రకాల పరిణామాలు india china రిలేషన్స్లో జరుగుతున్నాయి. సహజంగానే అమెరికా మనపైన ఆంక్షలు విధిస్తున్న వేళ, మనం టార్గెట్ చేస్తున్న వేళ అమెరికాకు కూడా అర్థమయ్యటానికి మాకు ఆల్టర్నేటివ్స్ ఉన్నాయి, స్ట్రాటజిక్ ఆల్టర్నేటివ్స్ ఉన్నాయి అనే ఒక మెసేజ్ పంపడానికి ఇది ఉపయోగపడుతుంది. india china రిలేషన్సే కాదు, India Russia relations, India Russia China. అలాగే ఆపరేషన్ సింధూర్ సమయంలో చూసాం china పాక్ నెక్సెస్, దీన్ని ఎంతో కొంత బ్రేక్ చేయడానికి కూడా ఉపయోగపడుతుంది. కనుక మనము india china కూడా దగ్గర అవుతున్నాయి. అంటే పర్మనెంట్ ఫ్రెండ్స్ ఉండరు, పర్మనెంట్ ఎనిమీస్ ఉండరు, ఫారిన్ పాలసీలో పర్మనెంట్ ఇంట్రెస్ట్ ఉంటాయనటానికి ఇది ఒక ఉదాహరణ. కానీ china భారతదేశంతో సన్నిహితమవుతోంది, దగ్గరవుతుంది. అదే సమయంలో pakistan వదులుకుంటుందా అంటే వదులుకోదు అనే ఆన్సర్. ఎందుకంటే india తర్వాత చైనీస్ ఫారెన్ మినిస్టర్ ఆఫ్ఘనిస్తాన్ వెళ్ళారు, pakistan వెళ్ళారు. నేను మూడు దేశాల పర్యటన చేశాను, ఇందులో మోస్ట్ ఇంపార్టెంట్ స్టే pakistan లో అని ప్రకటించాడు. సో చాలా క్లియర్గా india, ఆఫ్ఘనిస్తాన్, pakistan లలో china కు pakistan ఏ ప్రియారిటీ అని మెసేజ్ పంపాడు. ఒక రకంగా india china రిలేషన్ మెరుగు కావడం వల్ల pakistan నేతల్లో గుండెదడ పుట్టుంటుంది. సో దాన్ని తగ్గించడానికి ఒక రకంగా మెడిసిన్ లాగా china ఫారెన్ మినిస్టర్ ఈ మాట అన్నాడు. pakistan ప్రైమ్ మినిస్టర్ కూడా china లో పర్యటించబోతున్నాడు. సో మనకు మరి ఏంటి china దాగుడు మూతలు? india తో రిలేషన్స్ ఇంప్రూవ్ చేసుకుంటామని ముందుకు వస్తున్నారు, చాలా ఇంప్రూవ్ అవుతున్నాయి. కానీ మన శత్రువైన pakistan తో సంబంధం మాత్రం ఏమాత్రము తగ్గడం లేదు. china నే అంటుంది it's very very important relationship అని. సో మరి ఏంటి ఈ దాగుడు మూతలు అంటే ప్రపంచమే దాగుడు మూతలాడుతుంది. ఇప్పుడు మనము అమెరికా నాయకత్వంలోని క్వాడ్లో china కు వ్యతిరేకంగా ఉన్నాము, కానీ china తో రిలేషన్ మెరుగుపరుచుకుంటున్నాము. అలాగే మా మనము అమెరికాతో కూడా రిలేషన్స్ కంటిన్యూ అవుతున్నాయి, రష్యాతో రిలేషన్స్ ఇంప్రూవ్ చేసుకుంటున్నాం. దీన్నే పాలసీ ఆఫ్ మల్టీ అలైన్మెంట్ అంటారు. మనం ఒక్కరమే కాదు, ఈవెన్ pakistan కూడా అమెరికాతో రిలేషన్స్, china తో రిలేషన్స్. అందుకే పవర్లు వివిధ పవర్స్ మధ్య బ్యాలెన్స్ ఎట్లా చేయాలని క్లాస్ చెప్తాం కావాలంటే india కానీ pakistan మాట్లాడేదాకా వెళ్ళింది. అదేదో మనకు రాక pakistan నుంచి నేర్చుకోవాల్సిన అవసరం లే ఉందని కాదు. ఇండియన్ ఫారిన్ పాలసీలో కూడా మల్టీ అలైన్మెంట్, మనం మన స్ట్రెంత్ను పెంచుకుంటూ అవసరమైన దేశాలతో సంబంధాలు కలిగి ఉంటాం. ప్రపంచంలో ఏ రెండు పెద్ద దేశాలు సంబంధాలు లేకుండా ఉండవు. ఇప్పుడు America is a strategic rival, India strategic ally. కానీ రష్యన్ ఆయిల్ విషయంలో అమెరికా china ని ఏమనడం లేదు, మనపైనే టార్గెట్ చేస్తుంది. అందువల్ల pakistan ఒకవైపు అమెరికాకు మద్దతు ఇస్తుంది, ఇజ్రాయెల్ మిత్రదేశమైన, మరోవైపు ఇరాన్కు మద్దతు ఇస్తుంది. ఇప్పుడు రష్యా china బంధం పెంచుతోంది, రష్యా అధ్యక్షుడు ట్రంప్ను కలిశాడు. సో ఇలా యూరప్ china రిలేషన్స్ కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి. భారతదేశం మన ప్రైమ్ మినిస్టర్ రష్యాకి వెళ్ళాడు, ఇటు యుక్రెయిన్కి వెళ్ళాడు. అందువల్ల this is not an age of age of one one type of alignment. ఏకకాలంలో మల్టీ అలైన్మెంట్లు జరుగుతాయి. అంటే ఒక ఆయా దేశాలతో ఆయా అవసరాల మేరకు, ఆయా ప్రయోజనాల మేరకు సందే లింకులు సంబంధాలు పెట్టుకుంటూ ఉంటారు. అందువల్ల india china రిలేషన్స్కు pakistan ప్రాతిపదిక కారాదు. pakistan తో సంబంధాలు పెట్టుకుంటే మేము మీతో ఉండమని మనం అనలేము.
china కూడా మీరు india pakistan కలిస్తేనే మీతో కలుస్తామని అనరాదు. India China relations are autonomous. అది india అమెరికా రిలేషన్తో సంబంధం ఉండాల్సిన అవసరం లేదు, india పాక్ రిలేషన్స్తో కూడా సంబంధం ఉండాల్సిన అవసరం లేదు. ఏ రెండు ఏ రెండు దేశాలైనా స్వతంత్ర దేశాలైనప్పుడు ఇతరులతో సంబంధం లేకుండా సంబంధాలు పెట్టుకోవచ్చు. అందువల్ల మనం ఇప్పటికిప్పుడు china ఏదో pakistan తో కూడా కలుస్తుంది బెంబేలు ఎత్తాల్సిన అవసరం లేదు. china pakistan నెక్సెస్ చాలా పెద్దది, అందులో ఎకనామిక్ నెక్సెస్ ఉంది. ఇప్పుడు China Pakistan economic corridor project ఉంది. cpec టూ పాయింట్ జీరో కూడా లాంచ్ చేయబోతున్నారు. అగ్రికల్చరు, మైనింగు, డిజిటల్ ఎకానమీలో కూడా కలిసి పనిచేయడానికి. ఆల్రెడీ మీకు pakistan మినరల్స్ని ఎక్స్ప్లాయిట్ చేసే పనిలో china కూడా భాగస్వామి. అందుకే బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ china ఇంజనీర్లపై కూడా దాడి చేస్తున్నారు. అందువల్ల రిలేషన్స్ ఈవెన్ తాలిబాన్తో కూడా china సంబంధాలు పెట్టుకుంది, మన దేశం కూడా సంబంధాలు పెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. ఈలోగా china pakistan తాలిబాన్ల మీటింగ్ కూడా జరిగింది. అందువల్ల ఎప్పటికప్పుడు డైనమిక్గా మారుతున్న ఇంటర్నేషనల్ సిచ్యువేషన్లో మన ఇంట్రెస్ట్లు మాత్రమే పర్మనెంట్, what benefits India అనే ప్రాతిపదిక పైన మనం వివిధ దేశాలతో సంబంధాలు పెట్టుకోవాలి. కానీ మనం అమెరికాకున్న లగ్జరీ మనకు లేదు. అమెరికా ఇది బలమైన దేశం కనుక అమెరికాకు లగ్జరీ ఉండొచ్చు. మీరు వెనిజులాతో సంబంధం పెట్టుకున్నా, మీరు క్యూబాతో పెట్టుకున్నా, మీరు ఇరాన్తో పెట్టుకున్నా, మీరు రష్యాతో పెట్టుకున్నా, మా శత్రువులు ఎవరితో పెట్టుకున్నా ఉరుక్కోమని అమెరికా అని నెగ్గించుకోగలుగుతుంది. అమెరికా కూడా అన్ని సందర్భాల్లో విజయం సాధించలేకపోతుంది. మన భారతదేశాన్ని ఏం చేయగలుగుతుంది? అందులో మనకు ఆ లగ్జరీ లేదు. అందువల్ల let any country have relation with anybody as long as they are serving our national interest, మనం సిద్ధం. ఇప్పుడు ఇటీవల pakistan తో కలిగిన వారిలో china పూర్తి స్థాయిలో మద్దతు ఇచ్చింది. pakistan ఇంపోర్ట్ చేసుకున్న ఆయుధాలు ఎయిటీ వన్ పర్సెంట్ china నుంచే. సో అందువల్ల China Pakistan political, military, economic nexus రేపు పొద్దున పోతుంది, we know it. అందువల్ల మనకు ప్రమాదం కానంత కాలం మనం ఏ దేశంతోనైనా సంబంధాలు పెట్టుకుంటాం. ఆ మనకైతే india పాక్ల మధ్య టాక్ జరగలేదా? అందువల్ల china ఫారిన్ మినిస్టర్ india కి వచ్చి pakistan పోవడం అది సర్వసహజమైన పరిణామం. india తో రిలేషన్ మెరుగవుతున్నా కూడా స్టిల్ pakistan తో ఉన్న స్ట్రాటజిక్ ఈక్వేషన్ వేరు కదా.